Ashada masam వచ్చేసింది. ఈ ఆషాఢమాసంలో ఆడవారు, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. కానీ ఈ తప్పు చేస్తే మాత్రం కష్టాలను అనుభవిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ashada masam నాలుగవ మాసం. సనాతన ధర్మంలో ప్రతి మాసానికి మతపరమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి మాసంలో పండుగలు, పూజలు, ఉపవాసాలు వస్తాయి. అలాగే ఆషాఢమాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకీ సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు కిటకిటలాడిపోతూ ఉంటాయి. ఆషాఢంలో ఆలయాలు, పూజలు, పండుగలు ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతుంది. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢమాసంలోనే వస్తుంది. వర్ష ఋతువు ashada masam నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢమాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయటం విశిష్ట ఫలితం వస్తుందని విశ్వాసం. ashada masam విశిష్టత ఏమిటంటే ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢశుద్ధ విదియ రోజున పూరీ జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భానుసప్తమి అంటారు. ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం ఘడియ ఘడియల తేడా లేకుండా సరిసమానంగా ఉంటాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున విష్ణువు పాలకడిలిపై యోగనిద్రలోనికి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోని ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుంచి చాతుర్మాస్య వ్రత దీక్ష మొదలవుతుంది. ఆషాఢమాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు. ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని అంటారు. ఆడవారు ఒక్కసారైనా ఈ మాసంలో గోరింతాకు పెట్టుకోవాలని పండితులు చెప్తూ ఉంటారు. ఎన్నో విశిష్టతలు ఉన్న ఆషాఢమాసంలో ఆడవారు చేతికి ఏ రంగు గాజులు వేసుకోవాలో, ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి.
అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో ఎన్నో మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవటం బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఏ పది మందిని గమనించినా అందులో దాదాపు సగం మంది గాజులు వేసుకున్న వారు కనిపించినా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ఇతర శుభకార్యాల సమయంలో సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు మాత్రం గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతూ ఉన్నారు. అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవటం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అప్పుడే పుట్టిన పిల్లలకు నల్లగాజులు వేయటం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని, పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ముత్తైదువుల ఐదోతనానికి గుర్తు గాజులను భావిస్తారు. ఈ సందర్భంగా మహిళలకు గాజులు రక్షగా ఉంటాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆభరణాలలో గాజులు కూడా ఒకటి. అయితే మనలో చాలామంది భర్త సంపాదన పెరగటం లేదని, భర్త చేతి నిండా పని ఉండటం లేదని, భర్త తరచుగా అనారోగ్య బారిన పడుతున్నాడు అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు భర్త క్షేమం కోసం ఆషాఢమాసంలో ఈ రంగు గాజులను ధరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ భర్త సంపాదనను విపరీతంగా పెంచుతుంది. కొంతమంది చేతికి బంగారపు గాజులను వేసుకుంటారు. అలాంటి వారు కూడా ఈ ఆషాఢమాసంలో ఈ రంగు గాజులను ధరించాలి. మట్టి గాజులకు ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. ఆషాఢమాసంలో ఆడవారు ఈ రంగు మట్టి గాజులను ధరించాలి అని చెప్పారు. ఆ మట్టి గాజులు ఏమిటి అంటే పింకు, గ్రీను, ఎల్లో రంగు గాజులను ధరించాలి. పింకు, గ్రీను, ఎల్లో ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగు గాజులను ఈ ఆషాఢమాసంలో కొన్ని చేతికి ధరించండి. ఈ రంగు గాజులను ధరించి లక్ష్మీదేవిని నిష్టగా పూజిస్తే మీ భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు. మీ భర్త సంపాదన పెరిగిపోతుంది. ఈ మూడు రంగు గాజులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఈ రంగు గాజులను ధరించటం వల్ల మీ జీవితం ఆనందమయమవుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఆడవారు చేతికి బూడిద, నీలం రంగు గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే మెటల్ గాజులను కూడా ధరించకూడదు. చేతికి చిట్లిన గాజులు కూడా, పాత పడిపోయిన గాజులు కూడా ఉంచుకోకూడదు. ఆడవారు చేతికి నిండు రంగులో ఉండే మట్టి గాజులను ధరించాలి. వీటి నుండి వచ్చే సౌండ్ వల్ల నెగిటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రాదని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు తెలుసా, గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగటం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురి అవుతారు.
ఆ అలసటను తగ్గించుకోవటంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు. కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవటం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తూ ఉన్నారు. మట్టి గాజులను వేసుకోవటం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా, నామోషీగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలో, ఏ రంగు గాజులను వేసుకోకూడదో, అలాగే ఆషాఢ మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదో కూడా చెప్పటం జరిగింది. మరి ఆడవారు అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను, అంటే ఇప్పుడు వీడియోలో చెప్పిన రంగు గాజులను ధరించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. అయితే ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ ఆకును తినాలి. అలా తినటం వలన నెలంతా మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. నెలంతా మీకు మంచి జరుగుతుంది. నెలంతా మీరు చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. సకల ఐశ్వర్యాలను పొందుతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ. స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు. నీటితో పనులు చేస్తారు. కావున గోరింతాకు పెట్టుకోవటం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింతాకు పెట్టుకోవటం వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యం వ్యాపింపచేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింతాకు. ఏవైనా మానని గాయాలకు కూడా గోరింతాకును రుబ్బి అద్ది ముద్దగా పెడుతూ ఉంటారు. ప్రస్తుత కాలంలో వచ్చే కోన్లు, నెయిల్ పాలిష్లు గోరింతాకుతో సమానం కాదు. పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ వాతావరణానికి, కాలానికి తగినట్లుగా ఉండేవి. వాటి విలువ ప్రస్తుత కాలం వారికి తెలియక మూఢనమ్మకం అని కొట్టిపారేస్తూ ఉన్నారు. కానీ ఆలోచిస్తే ప్రతి దాంట్లో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ మనకు కనిపిస్తుంది. ఆషాఢంలో గోరింత పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడుతూ ఉంటారు. గోరింత మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లల్లో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింతాకును వాడుకునేందుకే ప్రాధాన్యతను ఇవ్వాలి.
వర్షాకాలంతో పాటుగా ashada masam ప్రవేశిస్తుంది. ఆ ashada masam తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ చేదస్తాలంటూ కొంతమంది కొట్టి పారేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చే గాలి, నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో పేలాల పిండి తినాలి. పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లం, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెప్తూ ఉంటారు. ఇక ఆషాఢ మాసంలో తప్పకుండా తినాల్సిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తేల్చి చెప్పింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చీరుచేదుగా ఉంటుంది, పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకును తినేందుకే ఇది అనుకూలమైన కాలం. లేత మునగాకు దొరకాలన్నా, ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదనుకున్నా వర్షాకాలమే దానికి అనువైన సమయం. పైగా మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లవుతుంది. అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశమూ దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడయింది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కసారైనా సరే మునగాకును తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. అంతేకాదు, ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి అయినా సరే మునగాకును కూరగా వండుకొని తింటే నెలంతా మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మునగాకులో కందిపప్పు కలుపుకొని ఇగురు కూర చేసుకొని తింటే చాలా మంచిది. లేదా మునగాకులో తెలగపిండిని వేసుకొని వండుకొని తింటే ఒంటికి వేడి చేస్తుంది, పోషకాలు అందుతాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి. నెలంతా మీరు చేసే పనులలో విజయాన్ని పొందుతారు. తద్వారా ధన లాభం కూడా కలుగుతుంది. కనుక అందరూ కూడా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే మునగాకును తిని శుభ ఫలితాలను పొందండి.